జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉంటాయో ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక్క మాసంలో గ్రహ సంచారం తెలుసుకున్నట్లు కనుకైతే శని మీన రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఆయన ఇన్ని రోజులు వక్రించి సంచారం చేశారు. ఇక మీద వక్రత్యాగం చేసి అంటే సవ్య మార్గంలో ముందుకు వెళ్తారు ఇక మీద. ఇక రాహు కుంభంలో సంచారం, కేతు సింహ రాశిలో సంచారం, గురువు గారు వక్రించి కర్కాటక రాశిలో అయితే సంచారం చేస్తున్నారు. అయితే ఈ డిసెంబర్ ఐదవ తేదీ ఆయన అదే వక్ర మార్గంలో వెనక్కి ఇంటికి అంటే మిథున రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు డిసెంబర్ పదహారవ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు డిసెంబర్ ఏడవ తేదీ వరకు మాత్రమే వృశ్చికంలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు కూడా డిసెంబర్ ఇరవై తేదీ వరకు మాత్రమే వృశ్చిక రాశిలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక ఈ మాసమంతా కూడా బుధుడు వృశ్చికంలో సంచారం చేస్తున్నారు. ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి చూడండి ముఖ్యమైన గమనిక. ఇక్కడ ముఖ్యంగా ఈ కుజుడు కుజ సంచారం ఏదైతే ఉందో ఈ ఒక మాసంలో ప్రత్యేకంగా దీని గురించి నేను చెప్పాలి. ఈ కుజుడు ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఆయన ఉంటున్న ప్లేస్ నుంచి ఆయన ఎక్కడైతే సంచారం చేస్తుంటారో ఆ ప్లేస్ లో కూర్చొని నాలుగవ దృష్టి అంటే చతుర్థ దృష్టితో చూస్తారు. అంటే ఆయన దృష్టి చతుర్థ స్థానం మీద పడుతుంది. ఈ ధనుసు రాశిలో కూర్చొని మీన రాశిని చూస్తున్నారు. మీన రాశిలో ఎవరున్నారు? శని ఉన్నారు. తర్వాత శని ఒక దృష్టి తాను కూర్చున్న అంటే తాను సంచారం చేస్తున్న ఆయన సంచారం చేస్తున్న ప్లేస్ నుంచి స్థానం నుంచి దశమ దశమ దృష్టిని చూస్తారు. దశమ దృష్టి అంటే ఏమవుతుంది? ధనస్సును చూస్తారు. అంటే కుజుడిని శని చూస్తున్నారు, శనిని కుజుడు చూస్తున్నాడు. అయినా తర్వాత డిసెంబర్ పదహారో తేదీ తర్వాత ఎప్పుడైతే సూర్యుడు కూడా అక్కడ వెళ్తున్నాడో ధనుసు రాశికి, శని ఒక దృష్టి సూర్యుడి మీద సూర్యుడి మీద అలానే కుజుడి మీద పడుతుంది. కాబట్టి కుజుడి దృష్టి శని మీద. ఇది కొంచెం ప్రాపంచిక విషయాలలో అంత మంచిది కాదు. అలానే ఎక్కువ అపఘాతాలు అయ్యే సూచనలు, అంటే ఆల్మోస్ట్ పది పదకొండు రాశుల పది నుంచి పదకొండు రాశుల వాళ్ళకి కూడా చాలా ఒడిదుడుకులు ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. ఎవరి జాతకంలో అయినా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. శని దృష్టి కుజుడికి, కుజుడి దృష్టి శని దృష్టికి అలా ఉన్నట్లు కనుక అయితే చాలా ఇబ్బందులు, ఒడిదుడుకులు, మేజర్గా ఏదైనా ఇన్సిడెంట్లు జరగడము, అలానే భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడము, అలానే ప్రతి పనిలో ఆటంకాలు, యాక్సిడెంట్లు అవ్వడము, బ్లడ్ కి సంబంధించిన ఇష్యూస్ రావడము, ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉంటారు. మీరు కావాలంటే మీ జాతకం ఒకసారి చెక్ చేసుకోండి. కుజుడు శని సమసప్తక దృష్టి కనుక ఉంటే లేదా ఇట్లా చేతు ఒకరికొకరు చూసుకుంటూ ఉంటే సో ఇబ్బందులు ఎక్కువ ఉండే ఆస్కారాలు ఉంటాయి. అలాంటి జాతకాలు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలానే ఈ రాశి ఫలితాలు అనేది మనము చెప్పుకుంటున్నాం. ఈ గోచారంలో ఏదైతే ఈ గ్రహాల యొక్క మార్పులో ఈ గ్రహాల యొక్క మార్పుల వలన ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు ఉంటాయని మాత్రమే చెప్పుకుంటున్నాం. ఎవరి ఇండివిజువల్ జాతకం కూడా చెప్పుకోవట్లేదు. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు. ఓన్లీ రాశి రాశి నక్షత్రం అని మనము అనుకుంటూ ఉంటాం తప్ప మన జాతకం చాలా ఇంపార్టెంట్, మన హారోస్కోప్ చార్ట్ చాలా ఇంపార్టెంట్. అక్కడ మనకి బాగా ఉంటే మనం పుట్టిన సమయము, మన డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఆ టైంలో మనం ఎప్పుడైతే భూమికి వచ్చామో, భూమి మీదకి వచ్చి పడ్డామో ఆ సమయము గనక, ఆ సమయంలో ఏర్పడే గ్రహస్థితులు గనక బాగా ఉంటే మన జీవితకాలం కూడా బాగానే ఉంటుంది అని అర్థం. అలానే ఇది గోచారం మాత్రమే. మీ జాతకంలో దశాభుక్తి ఏం జరుగుతుంది, సో వాళ్ళు ఎక్కడ ఉన్నారు మీ జాతకంలో, ప్రస్తుతం గోచారంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఇవి రెండు కంపారిజన్ చేసుకుంటేనే అర్థమవుతుంది. అంటే మీ జన్మ జాతకంలో నడుస్తున్న దశాభుక్తి, ఆ దశాభుక్తిల గ్రహాలు మీరు పుట్టినప్పుడు ఎక్కడున్నారు, ఇప్పుడు గోచారంలో ఎక్కడ సంచారం చేస్తున్నారు, ఈ రెండు కంపారిజన్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇలా మనం చూసుకుంటేనే మనకి ఫలితాలు అర్థమవుతాయని నేను ఇక్కడ మీకు ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే, చాలా మంది మీకు చూస్తూనే ఉంటారు, ఫలానా రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు, ఫలానా రాశి వాళ్ళకి వసుమతి యోగము, ఫలానా రాశి వాళ్ళకి మాలవ యోగము, హంసయోగము, ఏదేదో చెప్తూ మీకు తమ్ముళ్ళు చూస్తూ ఉంటారు. సి అది గోచారంలో వర్తించదు. మీ జాతకంలో గనక ఉంటే, మీ జన్మ జాతకంలో గనక ఏదైనా యోగాలు ఉంటే అవి పనిచేస్తాయి తప్ప గోచారంలో అవి పనిచేయవు. ఇది ఎప్పుడు కూడా గుర్తించుకోండి, గుర్తు పెట్టుకోండి. ఇక ఒక ఒక రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశి వాళ్ళ ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇన్ని రోజులు పంచమ స్థానంలో వక్రించి శని సంచారం చేశారు. ఇక మీద వక్రత్యాగం చేసి ఫార్వర్డ్ అంటే సవ్య మార్గంలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ కర్మకారకుడైన శని భగవానుడు పంచమ స్థానంలో వచ్చినప్పుడు, పంచమ స్థానం అంటే ఏంటి? మన బుద్ధి బలం ఎలా ఉంది, మన సంతానం విషయము, మనం ఎవరైనా ఇష్టపడుతున్నామా, ప్రేమిస్తున్నామా, లవ్ రిలేషన్షిప్ లో ఉంటున్నామా, అలానే మనకి ఎక్స్ట్రా ఏదైనా ఇన్కమ్ ఉందా, అలానే మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి బిజినెస్ లో పెట్టుబడి పెడుతున్నామా. కొంతమంది శారీరకంగా కష్టపడకుండా ఓన్లీ తెలివిని యూజ్ చేసి డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. ఇన్వెస్ట్మెంట్, షేర్ మార్కెట్లో పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలాంటి విషయాల్లో వీళ్ళకి ఎక్కువ లబ్ధి ఉంటుందా, ప్రాఫిటబుల్ గా ఉంటుందా వీళ్ళ జీవితం, ప్రాఫిటబుల్ గా డబ్బు వస్తూ ఉంటాయా, ఇవన్నీ కూడా పంచమ స్థానం మీద చూస్తాం. అలాంటి పంచమ స్థానంలో శని ఇప్పుడు వక్రత్యాగం చేసి ఇప్పుడు మళ్ళీ ఫార్వర్డ్ మోషన్ అంటే సర్వ సవ్య మార్గంలో సంచారం చేస్తున్నారు. ఇప్పుడు మీ జన్మ జాతకంలో ఒకసారి చెక్ చేసుకోండి, శని మీన రాశిలో ఎన్ని అష్టకవర్గ బిందువులు ఇచ్చారు? సున్నా, ఒకటి, రెండు గనక మూడు గనక ఇచ్చి ఉంటే వాళ్ళకి ఎలాంటి సిచ్యుయేషన్, ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే చూడండి, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేద్దాం, ఏదైనా తెలియకుండానే వాళ్ళ వాళ్ళకు తెలియకుండానే వాళ్ళకు వాళ్ళ ప్రమేయం లేకుండానే సడన్ గా ఇన్వెస్ట్మెంట్ చేయడము, నష్టం అవడము, బెట్టింగ్లు జూజాడి నష్టపోవడము, ఆన్లైన్ లో ఏదైనా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసి డబ్బులు నష్టపోవడం లాంటిది, అలానే ప్రేమికుల మధ్య తగాదాలు, బ్రేకప్ లాంటివి జరగడము, అలానే ప్రతి పనిలో కూడా ఆటంకాలు, మందబుద్ధితో వ్యవహరిస్తూ ఉంటారు. అలానే ముఖ్యంగా బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయడం అనేది ఈ సమయంలో కొంచెం ఆలోచించకుండా చేసి అక్కడ కూడా నష్టపోయే సూచనలు ఇలాంటివన్నీ ఉంటాయి. అదే అష్టకొర్గ బిందులు నాలుగు, ఐదు, ఆరు గనక ఇచ్చి ఉంటే సో వాళ్ళకి ఎలా ఫలితాలు ఉన్నాయి? వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ చేయాలని మైండ్లో వచ్చినా కూడా చేయరు వాళ్ళు. ఎందుకంటే శని స్ట్రెంగ్త్ బలం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి. నేను అందుకే చెప్పాను, ఒక్కొక్క రాశిలో లక్షల మంది ఉంటారు. సో అందుకే ఒకే అందరికీ ఒకే ఫలితాలు ఉండవని ఎందుకు చెప్తున్నాను దీనికోసమే. ఇది గుర్తించుకోండి. పంచమ శని అంత మంచిది కాదు. కొంచెం డల్లు, అన్ని విషయాల్లో ఇబ్బందులు, ఏదో ఒకటి భయము, ఇట్లాంటివన్నీ చూడవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. అలానే ద్వితీయ మీ రాశ్యాధిపతి అయిన కుజుడు ద్వితీయ స్థానంలోకి వెళ్తున్నాడు. ఆ ద్వితీయ స్థానంలో కుజుడు కూర్చున్నప్పుడు కుజుడు శనిని చూడడము, శనిని శని వచ్చేసి కుజుడిని చూడడము, మళ్ళీ అగైన్ కుటుంబంలో తగాదాలు లాంటివి, మీరు ర్యాష్గా మాట్లాడము, సరిగా భోజనం చేయలేకపోవడము, అలానే నష్టము, అలానే నష్టము మీన్స్ ఫైనాన్షియల్లో ఇబ్బందులు ఎక్కువగా ఉండడం లాంటిది, కుటుంబంలో తెలియని ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు, ఇలాంటివన్నీ ఎక్కువ ఫేస్ చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఈ వృశ్చిక రాశి వాళ్ళకి. అలానే దశమాధిపతి అయిన సూర్యుడు జన్మరాశిలో ఈ డిసెంబర్ పదహారో తేదీ వరకు అయితే ఉంటున్నారు. అంతవరకు ఓపికతో, అంటే లైక్ మీరు స్వప్రయత్నంతో కష్టపడుతూ జాబ్లో ఏదో చేస్తూ వెళ్తారు. ఎప్పుడైతే డిసెంబర్ పదహారో తేదీ తర్వాత సూర్యుడు మార్పు కూడా ధనుసు రాశిలోకి వెళ్ళిపోతుందో ఇది మరింత ఒత్తిడి తీసుకొచ్చి పెడుతుంది ఉద్యోగం విషయంలో. ఉద్యోగం వదిలేద్దామని అనుకోవడము, ఉద్యోగం వెళ్తుందేమో, జాబ్ జాబ్లో నుంచి తీసేస్తారేమో అనే భయం ఏర్పడము, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఉంటాయి. ఇక్కడ నేను ఎవరిని భయపెట్టడం లేదు, గోచారంలో ఏ గ్రహస్థితి ఉంటుందో దాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. ఇది అందరికీ ఒకేలాగా ఉండదు. నేను ఆల్రెడీ చెప్పేశాను పంచమ శని ఎలా మనకి రిజల్ట్ అనేది ఇస్తుంది, ఎట్లా ఉంటే రిజల్ట్ ఇస్తుంది అనేది మీకు చెప్పేశాను. తర్వాత అష్టమ స్థానంలో గురు వక్రించడము, ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, తర్వాత నాకేమైనా అవుతుందేమో, నాకేమన్నా అయిపోతుందేమో అనే ఒక భ్రాంతిలాగా ఏర్పడము, అలానే శరీరంలో ఏదో తెలియని అలసట, తర్వాత అప్పుల బాధలు, సో ఇలాంటివన్నీ ఎక్కువగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఫేస్ ఫేస్ చేయక తప్పదు. అటు ఇక్కడ అంటే రైతులకు కూడా, అటు భార్యాభర్తల మధ్య, కౌటుంబిక విషయాలు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా కొన్ని ఆటంకాలు పడక తప్పదు. కొంచెం డిస్టర్బెన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందులోనే అర్ధాష్టమ రాహు, చతుర్థ స్థానంలో రాహు, దశమంలో కేతు, దశమాధిపతి సూర్యుడు ద్వితీయ స్థానంలో శని దృష్టికి పడిపోయాడు. ఇవన్నీ కూడా కొంచెం నెగిటివిటీ ఎక్కువగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళు తప్పనిసరిగా నవగ్రహాలకి కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఎరుపు రంగుల పూలతో చేయండి. ఓం నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనివేశ్వర రాహువే కేతువే నమః.
అంటూ మీరు ప్రదక్షిణ చేయండి. అలానే ప్రతిరోజు కాలభైరవేశ్వర అష్టకం రోజుకి ఎనిమిది సార్లైనా వినడానికి ప్రయత్నం చేయండి. కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం లేదా ఓం నమ శివాయ ఎన్ని వేల సార్లు చెప్పుకుంటారో కూర్చొని చెప్పుకోవాలి, అంత మీకు మంచిది. ఇక ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. మీరు మీ ప్రాబ్లమ్స్ని చెప్పుకోరాదు. మీరే జ్యోతిష్కుల దగ్గర చెప్పుకుంటే ఇంకా జ్యోతిష్కులు ఏం చెప్తారు? So date of birth timings ఇస్తే వాళ్ళు చెప్పాలి ఏ ప్రాబ్లం ఉంది, ఎప్పటి నుంచి బాగుండట్లేదు, ఏ విషయాలు ఇబ్బందులు పడుతున్నారు. కరెక్ట్ దశాభుక్తికి తగ్గట్టుగా పరిహారాలు మీరు చేసుకుంటేనే మీకు అర్థమవుతుంది, రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో తర్వాత పరిహారాలు అనగానే మీరు అందరూ కూడా ఏదో ఒక ఉంగరం పెట్టుకోగానే లేకపోతే ఒక రుద్రాక్ష వేసుకోగానే మన జీవితాలు మారిపోతాయి, ఇవన్నీ కూడా అంటూ అనుకుంటూ ఉంటారు. ఇవన్నీ అబద్ధమండి. కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు మనకి సరైన పరిహారాలు చేసుకోవడానికి కూడా వదలదు ఆ ప్లాంటర్ పొజిషన్. మనం రాంగ్ రాంగ్ పరిహారాలు చేసుకోవడము, రాంగ్ పరిహారాలు మీన్స్ ఉన్నది టైఫాయిడ్ జ్వరం వస్తే ఆర్డినరీ ఏదో చిన్న కోల్డ్ యాక్ట్ వేసుకున్నట్టుగా ఉంటుంది, ఏదో జ జలుబుకి టాబ్లెట్ వేసుకున్నట్టుగా ఉంటుంది. సో అలా ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి. అలానే ఆన్లైన్ పూజలను తప్పించండి దయచేసి. ఆన్లైన్ పూజలను మీరు దాన్ని ఎంకరేజ్ చేయకండి. ఇక ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.